మీ దయా కిరీటము కింద మమ్మల్ని నాయన తండ్రి ఈ క్షణం వరకు కాపాడినందుకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు యేసుక్రీస్తు వారి పేరట మీకు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన ప్రభా, ఇవ్వబడిన ఈ సమయం మేము సద్వినియోగం చేసుకుని లోకములో ఉన్నట్టుగా అనాలోచనతో మేము ఇక్కడ ఉండక మీ మాటలు వినబడుతున్నాయన్న గ్రహింపు కలిగి సత్యముతో మమ్మల్ని మేము పరిశోధన చేసుకుంటూ భక్తిలో ప్రాముఖ్యత, భక్తిలో నియమాలు ఇవన్నీ నాయన మేము నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాము తండ్రి. వచ్చిన మేము అనాలోచనతో ఇక్కడ ఉండక వినబోతున్న ప్రతి మాట వినగలిగిన చెవులను, గ్రహించగల హృదయాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. స్తోత్ర. వింటున్న మాట వ్యర్థమైపోకుండా మా హృదయమును పలక మీద భద్రపరచుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మీరు మహిమ పొందాలి, మేము తగ్గింపబడాలి. మీ నామము ఆకాశమంత ఎత్తులో కనపడాలి. మేము ఈ భూమి మీద మీ పనిలో ఉండాలి తండ్రి. అట్టి రీతిగా ఉండటానికి కృప చూపించి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన మనలు మీకు సమర్పించి జవాబు పొందుకుంటున్నాం మా ప్రియకన్న తండ్రి, ఆమేన్. మొదటిగా ఈ సమయాన్ని నాకు ఇచ్చిన కన్న తండ్రి అయిన దేవునికి, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నానండి. కూడి వచ్చిన నా సహోదరి సహోదరుల, నా సంఘమంతటికి ప్రభు పేరట అందరికీ వందనాలండి. ప్రభునందు ప్రియ దేవుని వాళ్ళారా, గతించిన సంవత్సరం ఎందరో ఈ భూమిని విడిచిపెట్టి కాళగర్భంలో కలిసిపోయారు. కానీ మనల్నైతే ఆయన దయా కిరీటం కింద భద్రపరిచి ఇంకా ఆయన కొరకు ఏదో చేయాలి, నా కొరకు ఇంకా కష్టపడాలి అన్న ఆలోచన దేవుడు కలిగి మనకి ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని వల్ల ఆయుష్ను పొందుకున్నటువంటి మనం ఇంకా దేవుని కొరకు ఏం చేయాలి, ఏం సాధించాలి? కొత్త సంవత్సరం వచ్చేటప్పటికి కొత్త కొత్త ఆలోచనలతో అడుగు పెడుతుంటామండి. ప్రపంచం కానివ్వండి, క్రైస్తవ సమాజం కానివ్వండి, కొత్త కొత్త ఆలోచనలతో ఉరుకులు పరుగుల మీద ప్రయాణం చేస్తుంటాం. ఏంటా కొత్త ఆలోచనలు అంటే, ఈ సంవత్సరం అయినా సరే నేను ఒక బిల్డింగ్ కట్టుకోవాలి, ఈ సంవత్సరం అయినా సరే నా కూతురికి కొంత డబ్బుని దాయాలి, ఈ సంవత్సరం అయినా సరే నా కుటుంబాన్ని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టాలి, ఈ సంవత్సరం అయినా సరే నేను ఏదో ఒక జాబు చేసి నా కుటుంబాన్ని పోషించుకోవాలి. ఈ కొత్త ఆలోచనలతో క్రైస్తవ సమాజం కానివ్వండి, ప్రపంచం కానివ్వండి పరుగులు చేస్తుంది. కానీ మనిషికి పెట్టినటువంటి నియమాలు మర్చిపోయాడు ప్రియమైన వాళ్ళారా. దేవుడు పెట్టినటువంటి నిబంధనలను మర్చిపోయాడు. దేవుడు నియమించినటువంటి కట్టడలు మర్చిపోయాడు ప్రియమైన వాళ్ళారా. బయట సమాజం అలా ఉంది అనుకుంటే వారికి జ్ఞానం తెలియదు కాబట్టి అలా వెళ్తున్నారంటే ఒక అర్థం ఉంది. కానీ జ్ఞానం తెలిసిన మనం కూడా ఎప్పుడూ వచ్చినట్లుగానే ఉండిపోయామంటే ఇంక బయట వారికి మనకి తేడా ఉందండి? అంతే కదండి. బయట వారికి మనకి తేడా ఉందండి. 1వ తారీఖు నువ్వు పాట విన్నాం, మనం ఓ పాట విన్నాం. ఏంటండి అది? గొడ్డలు ఎక్కడ ఉందంటండి? చెట్టు వేరున ఎలా ఉందంట? నాటబడి రెడీగా ఉంది నరికేయడానికి. నరికేయడానికి రెడీగా ఉందండి. నరికించుకునే గుంపులో ఉన్నామా? ఫలించడానికి సిద్ధంగా ఉండే గుంపులో ఉన్నామా? అది మనకి ఈ సంవత్సరం చివరిలో తెలుస్తుంది. అంతే కదండి. ఈ సంవత్సరం చివరిలో తెలుస్తుంది ఎంతమంది నరికించుకునే గుంపులో ఉన్నారో, ఎంతమంది ఫలించే గుంపులో ఉన్నారో. ఈ చివరిలో ఎంతమంది ఉంటారో, ఎంతమంది వెళ్ళిపోతారో మనకు తెలియదండి. వచ్చే డిసెంబర్ 31కి ఎంతమంది ఉంటామో తెలియదు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఇవ్వబడిన ఈ సమయం ఆయన దయాకి, ఆయన కృప, ఉచితంగా మనకి ఇచ్చినటువంటి కృప అండి. ఎవరండి? కుటుంబంలో భార్య భర్త ఉంటారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ, అనురాగం, అది కొద్ది రోజులే పెళ్ళైన తర్వాత, ఒక సంవత్సరం లేకపోతే 2 సంవత్సరాలు. ఆ తర్వాత నుంచి ఒకరికొకరు విభేదాలు, ఒకరినొకరు ప్రేమించుకోవటంలో లోపాలు కనపడుతుంటాయి. కానీ దేవుని ప్రేమించడంలో ఏమన్నా లోపం ఉందండి? లేదండి. ఆది నుంచి ఇప్పటి వరకు కూడా ఒకేలా ప్రేమిస్తున్నాడు ఆయన. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపచేస్తున్నాడు, తన వర్షమును కురిపిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మనల్ని ఆయన దయా కిరీటం కింద భద్రపరిచాడు. కానీ ఇక నుండి ఒక నూతనమైన నిబంధనలు చేసుకోవాలని మనం నిబంధనలు చేసుకోవాలి అంటే వాక్యంలో కొన్ని విషయాలు మనం వాటి మీద అవగాహన రావాలి. వేటి మీద అవగాహన రావాలంటే ముఖ్యంగా చదువుల మీద, పదవుల మీద, ఉద్యోగాల మీద, వ్యాపారాల మీద, వీటి మీద కాదండి అవగాహన రావాల్సింది, వాక్యం మీద అవగాహన రావాలి. ఎందుకు వాక్యం మీద అవగాహన రావాలంటే దుష్టుడు ఎవరిని మింగేద్దామా అని తిరుగుతున్నాడు ప్రతి క్షణం. అంతే కదండి. ఎవరిని మింగేద్దామని ఎందుకు తిరుగుతున్నాడు? ఎవరిని మింగుటాకి తిరుగుతున్నాడు ఎందుకనే? బయట వారినా? కాదండి, బయట వారు ఆడి చేతిలోనే ఉన్నారు. అందుకే ఎవరిని మింగుదామని తిరుగుతున్నాడు? క్రైస్తవుల్ని. క్రైస్తవుల్ని అందరినీ కాదండి, అందులో కొంతమంది ఆడి దగ్గరే ఉన్నారు, ఆడి కిందనే ఉన్నారు, వాడి చేతి కిందే ఉన్నారు, వాడి వలల కింద చిక్కబడి ఉన్నారు. కానీ ఎవరిని మింగుదామని తిరుగుతున్నాడు తెలుసా? సత్యవంతుల్ని. సత్యవంతుల్ని మింగుదామని తిరుగుతున్నాడు. మీకు ఇది తెలుసండి, ఆర్మీ తెలుసండి? ఆర్మీ ట్రైనింగ్ ఎలా ఉంటుందో తెలుసా? చాలా ఘోరంగా ఉంటుందండి. పారిపోచ్చేస్తారు అందులోంచి అండి చాలామంది. నేను యూట్యూబ్లో చూసినప్పుడు చాలామంది పారిపోచ్చేస్తారంటండి. ఒక 10 మంది ట్రైనింగ్కి వెళ్తే అందులో ఇద్దరు ఒకరు సెలెక్ట్ అవుతారంట. మిగతా మంది సెలెక్ట్ అవ్వక వచ్చేసిన వాళ్ళు, కొంతమంది పారిపోచ్చేసిన వాళ్ళు ఉంటారు. ఎందుకు అంత అంత భయంకరంగా ఉందో ట్రైనింగ్ అంటే, వెళ్ళాల్సింది ఒకటి ఓ దిక్కునికి వెళ్ళాలి. ఇక్కడ ప్రపంచం అంతా ఎవరి మీద ఆధారపడి ఉంటుందో తెలుసండి? వాళ్ళ మీదండి.
బోర్డర్లో గన్న పట్టుకుని నిలబడతాడు. ఎటు పక్క నుంచి ఏ ఆయుధం వస్తుందా, ఎటు పక్క నుంచి ఏ రాకెట్టు మన దేశం మీదకు దూసుకొస్తుందా, ఎటు పక్క నుంచి ఏ బాంబు మన దేశంలో పడుతుందని నిరంతరము కాపు కాయడానికి సిద్ధంగా ఉండవలసిన ఆర్మీ ట్రైనింగు ముందు ట్రైనింగ్ ఇస్తారు. అందులో మొట్టమొదటికి ఇచ్చేది ఏంటో తెలుసండి? చూపిస్తారు వీడియో రూపంగా. దేశభక్తి అంటే ఏంటి, దేశం గురించిన నిబంధన అంటే ఏంటి, దేశం కొరకు మనం ఏం చేయాలి, ప్రాణం ఇవ్వాలి. ప్రాణం ఇవ్వాలంటే ఎంత కష్టమండి, కానీ వాళ్ళు సునాయాసంగా ఇచ్చేస్తారండి ప్రాణాలు. సునాయాసంగా ఇచ్చేస్తారు ప్రాణాలు. ఎందుకు అంతలా ఇచ్చేస్తున్నారంటే ముందు ట్రైనింగు అంత బలంగా ఉంది, ముందు ట్రైనింగ్ అంత బలంగా ఉంది, అంత పటుత్వం చేసేస్తారు మనిషినండి. ఒకడు పాకిస్తాన్ కోసం ఫ్లైట్లో వెళ్ళి ఒక ఫ్లైట్ని హైజాక్ చేసి డైరెక్ట్గా వెళ్ళి ట్విన్ టవర్స్ను గుద్దేశాడు తెలిసిన ఒకప్పుడు జరిగింది అది. 110 అంతస్తును గుద్దేశాడు వెళ్ళి ఫ్లైట్ని హైజాక్ చేసి. ఎందుకు అంత అంత నిబంధన కలిగి ఉన్నాడు? ముందుగా ఆడికి ఇచ్చిన ట్రైనింగ్ బలమైనది, అందులో వాడు అభ్యాసం పొందాడు. అందుకనే ప్రియమైన వాళ్ళారా, మనకు కూడా ఉంది ట్రైనింగ్. అది ఏ ట్రైనింగ్ తెలుసండి? వాక్యమైన ట్రైనింగ్. వాక్యాన్ని నిరంతరం అభ్యాసం చేయాలి. ఎందుకు అభ్యాసం చేయాలంటే మనం పరలోకం అనే ఒక లోకానికి వెళ్ళాలి. ఆ లోకానికి వెళ్ళాలంటే భూమి మీద మనకి ఏది మార్గదర్శనం కనపడతలేదు, వాక్యం మాత్రమే కనపడుతుంది ప్రియమైన వాళ్ళారా. అందుకని అపవాది ఏం చేస్తాడో తెలుసా? ఇక్కడ ఇంతమంది ఉన్నాం మనం, ఇంతమందిలో కూడా వాక్యం వినేవారి సంఖ్య తక్కువ ప్రియమైన వాళ్ళారా. అందరూ వినరండి, కొంతమంది వింటారు, వినేసి వెళ్ళిపోతారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మర్చిపోతారు. గత వారం ఏం చెప్పామని ఈ వారం అడిగితే అందులో ఇద్దరు ముగ్గురు చెప్తారు తప్ప మిగతా వాళ్ళు చెప్పరు. అంటే దేని మీద అవగాహన లేదు మనకే. ప్రపంచంలో అన్నిటి మీద అవగాహన ఉంది. ఈగల మీద పరిశోధనలు చేస్తున్నారు, దోమల మీద పరిశోధనలు చేస్తున్నారు, కుటుంబాల మీద పరిశోధన చేస్తున్నారు. భార్యకి ఇష్టము భర్తకు తెలుసు, భర్తకి ఏది ఇష్టమో భార్యకి తెలుసు, పిల్లలకి ఏది ఇష్టమో తల్లిదండ్రులకి తెలుసు, తల్లిదండ్రులకి ఏది ఇష్టమో పిల్లలకి తెలుసు. కానీ దేవునికి ఏది ఇష్టమో మనుషులమైన మనకు తెలియదు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి మనిషి దేని మీద అభ్యాసం కలిగి ఉండాలంటే వాక్యం మీద అభ్యాసం కలిగి ఉండాలి. ఒక మాట చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం.
మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్టు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడే.
శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి.
ఏంటని ఏం ధరించుకోవాలి మనం? మనం ఏం చేయాలంటే ముందు మీరు అంటే మనం ఏం చేయాలంట? అపవాది తంత్రాలు ఏంటండి? ఎక్కడ దొరుకుతాయండి అయ్యి? ఎక్కడ దొరుకుతాయి ప్రియమైన వాళ్ళరా? మనలోనే దొరుకుతాయి, మనలోనే ఉన్నాయండి. వీటిని అన్నింటినీ జయించాలంటే ఏం ధరించుకోమన్నాడు తెలుసా? సర్వాంగ కవచం. అది దేనికి?
దేనికండి? సర్వాంగ కవచం దేనికి ధరించారండి? హెల్మెట్ దేనికి పెడతామండి? తలకు పెడతాం. మరి సర్వాంగ కవచం అంటే యుద్ధంలో కనపడుతుంటాయండి, కిరీటాలు పెడతారు. ఒక యుద్ధానికి వెళ్ళేటప్పుడు ముందు సర్వాంగ కవచము, డాలు, కత్తి, ఒంటికి ధరించుకునేటువంటి వస్త్రాలు, ఇవన్నీ వేసుకుంటేనే కానీ యుద్ధంలోకి వెళ్ళరు. అలాగే మనల్ని కూడా ధరించుకోమంటున్నాడు సర్వాంగ కవచం అంటే దేనికి అనుకుంటున్నారు? హెల్మెట్ ప్రమాదం నుంచి కాపాడుతుంది. కానీ ఈ సర్వాంగ కవచం, ఇది వాక్యం మనల్ని పాపము నుండి కాపాడుతుంది. మనల్ని పరలోకమనే మహాలోకానికి చేర్చేదానికి ఇది ఉపయోగపడుతుంది ప్రియమైన వార్లరా. హెల్మెట్ ఒక లారీ కింద పడిపోకుండా మనల్ని కాపాడుతుంది. అలాగే ఈ వాక్యం మనల్ని పాపమనే లోకములో బందిఖానాలుగా ఉండిపోకుండా పాపం నుంచి విడిపించడానికి కాపాడుతుంది ప్రియమైన వార్లరా. అందుకని మీరు సర్వాంగ కవచం ఎప్పటికీ ధరించుకోవాలి. సర్వాంగ కవచాన్ని ఎందుకు ధరించుకోమన్నాడంటే ఆలోచన ఎక్కడ పుడుతుందో తెలుసా? వాడు ఆలోచన ఎక్కడ పుట్టిస్తాడండి? ఇక్కడ. ఇక్కడ ఆలోచన పుట్టగానే శరీరం అంతా పాక్కుపోతుంది, అంతే కదండి. అరికాళ్ళు దెబ్బ తగిలితే నువ్వు మాట ఎక్కడి నుంచి వస్తుంది? అరికాళ్ళు ఒక బొటన వేలికి దెబ్బ తగిలితే ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి వస్తుంది మాట, అంతే కదండి. అరికాళ్ళు అరుతుందా? చేతిలో ఒక వేలికి దెబ్బ తగిలితే చెయ్యి అరుతుందా? కాదండి. ఇది కేంద్రస్థానం. ఈ బాడీకి కేంద్రస్థానం మెదడు. కింద దెబ్బ తగలగానే సర్రమని ఇక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి ఇక్కడికి మాట వస్తుంది ప్రియమైన వాళ్ళ. అందుకనే ముందు ఎలర్ట్ అవ్వాల్సింది ఏంటో తెలుసా? హృదయం, తలంపులు. ఇస్కరియోతు యూదా తప్పు చేశాడు. తప్పు చేయటానికి ముందు ఏం చేశాడో తెలుసా? వాని హృదయములో ఆలోచన పుట్టించాడు. పుట్టించాడు కాబట్టి యేసుక్రీస్తుని పట్టించేశాడు ప్రియమైన వాళ్ళరా. ఇప్పుడు మనం కూడా ఎలర్ట్గా ఉండాలి. దేంట్లో ఎలర్ట్గా ఉండాలంటే పాపము విషయంలో అపవాది ఏమేమి తంత్రాలు వేసుకుంటూ మనుషుల మీదకు వస్తున్నాడో వాటి విషయమై మన అవగాహన కలిగి ఉండాలి ప్రియమైన వాళ్ళరా. వాడు ఎలా వస్తాడు, ఎలా మనల్ని పడతాడు, ఎలా లాగుతాడు, ఎలా గుచ్చుతాడు, ఎలా వలవేస్తాడు, ఎలా గేలమేస్తాడు, వీటన్నిటి మీద అవగాహన ఉన్నప్పుడు మనం పరలోకమనే మార్గానికి సిద్ధపడి ఉంటాం ప్రియమైన వాళ్ళరా. వీటన్నిటి మీద అవగాహన లేనప్పుడు మనం ఎటు వెళ్ళిపోతాం మనకే తెలియదండి. అందుకే ఒక మాట చూద్దాం, మనకి దేని మీద అవగాహన రావాలో ఒక మాట చూద్దాం. తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 24 వచనం.
సత్య విషయమైన
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడి వారికి మారు మనసు దయచేయును.
వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడి మారుమనసు దయచేయును.
దేని మీద ఉండాలంటే నా అవగాహన? సత్య విషయం. సత్యం అంటే వాక్య విషయం. దీని మీద ఉండాలని అవగాహన. దీని మీద లేక ఈరోజు క్రైస్తవులు పటాపంచలైపోయిందండి.
ఎవరి విశ్వాసం వారిది అంటున్నారు, ఎవరి ఆలోచనలు వారివి, ఎవరి విధానాలు వారివి, ఎవరి పద్ధతులు వారివి. క్రీస్తు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే, పరిశుద్ధాత్ముడు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, పరలోకం ఒక్కటే. ఒక్కటైన దేవుణ్ణి నమ్ముకుంటున్నటువంటి క్రైస్తవ సమాజం ఒక్కటిగా లేకుండా ఇన్ని శాఖలుగా ఇన్ని ముక్కలుగా పోయినాయి అంటే, విడిపోయినాయి అంటే కారణం సత్య విషయమైన అనుభవ జ్ఞానం లేకపోవటం వలన. అంతే కదండి. దేని మీద ఉండాలని అనుభవం? సత్యం మీద ఉండాలి. కానీ మనకి దేని మీద ఉంది అనుభవం? లోక విషయాల మీద ఉంది అనుభవం. ఏమి తినాలి అన్న దాని మీద ఉంది అనుభవం. ఎలా ఉద్యోగం చేసుకోవాలి, ఏ వ్యాపారం చేసుకోవాలి, ఈ సంవత్సరం ఎంత సంపాదించాలి, ఏమేమి నా ధనాగారంలో ఉంచుకోవాలి అని ధనవంతుడు ఆలోచించినటువంటి ఆలోచనలు మనలో ఉన్నాయి తప్ప సత్య విషయమైన అనుభవ జ్ఞానం మనకు లేదు ప్రియమైన వాళ్ళ. లేకపోవటం వలనే ఏది నిజమో గ్రహించలేకపోతున్నాం, ఏది అబద్ధమో గ్రహించలేకపోతున్నాం. ఎక్కడికి వెళ్ళి అది వినేస్తున్నాం, వచ్చేస్తున్నాం, వినేస్తున్నాం, వచ్చేస్తున్నాం. కానీ సత్యం మీద అవగాహన లేకపోతే పరలోకం వెళ్ళం ప్రియమైన వాళ్ళారా మనం. అందుకనే భక్తులు జీవితాలు ఎవరి మీద కట్టారో తెలుసండి? వాక్యం మీద కట్టుకున్నారండి వాళ్ళు, వ్యక్తుల మీద కట్టలేదు. వ్యక్తి ఈ రోజు ఒకలా మాట్లాడతాడో, రేపు ఒకలా మాట్లాడతాడో. ఈరోజు నీతిగా బ్రతుకుతాడు, రేపు అన్నాడు పాపంలో పడిపోతే వాడిని చూసి మనం కూడా పడిపోతామా కదండి. అందుకని వ్యక్తిని నమ్మొద్దు అన్నాడు పౌలు గారు కూడా. నన్ను చూడకండి, దేన్ని చూడమన్నాడు? వాక్యాన్ని చూడండి. వాక్యాన్ని పరిశోధన చేయాలి మీరు, వాక్యం ముందు కట్టబడాలి. అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరిచుట ఎందును, సహవాసమందును, వాక్య పరిచర్య ఎందును వారు ఎడతెగక ఉన్నారు. కానీ మనం ఎన్ని వాక్యాలు వింటున్నాం ప్రియమైన వాళ్ళరా. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చేతుల్లో బైబిలే మీకు? బైబిల్ ఏమి చదువుకుంటున్నారా మీరు? చదువుకుంటున్నారు కదా, 7వ తరగతి. స్కూల్కి వెళ్ళినప్పుడు బ్యాగ్ తీసుకెళ్ళకుండా స్కూల్కి వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి ఒకసారి, ఓ రోజు వెళ్ళిపోండి. అలా మాస్టర్ రానిస్తాడా? అక్కడే ఒకటి పీకేస్తాడు లోపలికి రాకుండా, అంతే కదండి. అంటే దేవుడు చూసి చూడనట్టు వదిలేస్తున్నాడు అనుకుంటున్నారా? శిక్ష మామూలుగా ఉండదు ప్రియమైన వాళ్ళరా. ఎవరైనా సరే దేవుని దృష్టిలో అందరూ సమానమే. మీరు ఇంకా విలువైన జ్ఞానం నోట్సులు తెచ్చుకోవాలి, అందంగా రాసుకోవాలి. స్కూల్లోకి వెళ్ళిన తర్వాత టీచర్ గారు బోర్డు మీద రాసేసి రాస్తుంటారు, మీరు పడుకుని ఉంటారా? మీరు ఏం చేయాలి? దాన్ని చూసి రాసుకోవాలి. తర్వాత సాయంత్రం అయిపోయాక మీరు ఇంటికి వెళ్ళి దీన్ని అభ్యాసం చేసి మరలా రేపు వచ్చి నాకు దీన్ని అప్పగించాలని చెప్తారు. అప్పగించకుండా ఇంటికి వెళ్ళి హ్యాపీగా పడుకుని పొద్దున్న మామూలుగా వచ్చండి, ఈ పాసిపోద్ది, అంతే కదండి. చిత కొట్టేస్తాడు. అంటే చర్చికి వచ్చి అంత అజాగ్రత్తగా ఉంటున్నారేటి? అంటే ఇంటికాడ నేర్పించట్లేదా?
లోపించింది ఎక్కడో. ప్రపంచం మన చేతిలో లేదు ప్రియమైన వాళ్ళరా, మన చేయి దాటిపోతున్నాం మనం. యవనస్తుల జీవితాలు సరిగ్గా లేవండి. స్కూల్ దగ్గరికి వెళ్ళి చూస్తే అమ్మాయిల కోసం బయట బయట కాపలాగాస్తున్నారు. చూపులు చెడిపోతున్నాయి, ఆలోచనలు చెడిపోతున్నాయి, ప్రవర్తన చెడిపోతుంది, మనసులో కలుషితం వండిపోతుందండి. మనసులో ఎక్కడ నీతి లేదు. అందుకనే మనమైన సత్యమందు ప్రతిష్ఠ చేయబడాలి, సత్యాన్ని నేర్చుకోవాలి. దీని మీద అవగాహన ఉన్నప్పుడు పాపము చేయకుండా నిన్ను కాపాడుతుంది. ఇది పాపములోనికి నిన్ను పడేయకుండా కాపాడుతుంది. నీలోనికి చెడు లక్షణాలు రాకుండా నిన్ను కాపాడుతుంది. లోకం ఎలా ఉంది, నేను ఎలా ఉంటున్నాను అన్న ఆలోచన నీలో పుట్టిస్తుంది. లోకానికి నేను వేరుగా ఉండాలన్న ఆలోచన నీలో పుట్టిస్తుంది. పాపం వైపుకు మన అడుగులు వేయకుండా మన అడుగులను సత్యం వైపుకు నడిపిస్తుంది ప్రియమైన వాళ్ళారా. అందుకనే మొదట సత్యమందు అభిష్టం కలిగి ఉండాలి. వాక్యాన్ని వినాలి, మొదట వినాలి. పాస్టర్ గారు ఒక రిఫరెన్స్ చెప్పే కానీ టక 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 తీసేయడం కదండి, విన్నదేవి అర్థమైపోతుంటుంది తెలుసా మీకు? పాస్టర్ గారు ఏదైనా మనం చదువుకోలేదు అనుకోండి, మొదటగా చర్చికి వచ్చే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పాస్టర్ గారు ఒక రిఫరెన్స్ చెప్పగానే ముందు ఆయన చెప్పింది వినరు, ఏం చేస్తారు తెలుసా? టక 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 రిఫరెన్స్ తీసేస్తారు. అది కరెక్ట్ కాదు, ముందు వినాలి, విన్నది లోపల నాటబడాలి. అందుకని వినుటకు వేగిరి పడమన్నాడు దేవుడు, చెప్పుటకు ఆలోచించుటకు నిదానించాలి. మొదట వినాలి. ఎందుకు వినాలి అంటే నీ ఆలోచనలు సరి అవ్వాలి, నీ విధానాలు సరవ్వాలి, మన పద్ధతులు సరవ్వాలి, మన నడవడిక సరవ్వాలి. పరలోకమనే లోకానికి మన అడుగులు కొనసాగాలి ప్రియమైన వాళ్ళరా. అందుకనే సత్యమందు ప్రతిష్ఠ చేయమన్నాడు, సత్యాన్ని నేర్చుకోమన్నాడు. ఎందుకో తెలుసా? సమాజంలో పాపములో పడిపోకుండా మనల్ని ఏం చేస్తుందంటే నా సత్యం కాపాడుతుంది ప్రియమైన వాళ్ళ. అందుకు మరొక మాట చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14 వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14 వచనం. వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు. అంటే జ్ఞానేంద్రియములు అంటే అండి మన అవయవాలను ఉన్న సర్వేంద్రియాలుని, మన బాడీ అంతా కూడా కణాలే తెలుసండి. బాడీ అంతా కూడా హోల్సే మనకి. ఎలా తెలుస్తుంది మనకి? చెమట పట్టినప్పుడు చూసారు ఇదంతానే. చెమట పట్టినప్పుడు ఏమొస్తుందండి? ఏమొస్తుందండి? చెమట బయటకు వస్తుంది. చెమట బయటకు వస్తుందంటే శరీరంలోకి ఏముంది? రంధ్రాలు ఉన్నాయి ప్రియమైన వాళ్ళరా. అందుకే సర్వేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, లోపలవి బయటవి అన్నీ కరెక్ట్గా పనిచేయాలి. కరెక్ట్గా పని చేయాలంటే దేని మీద అభ్యాసం చేయమన్నాడు? వయసు వచ్చిన వారు అంటే ఎవరో? వయసులు వచ్చిన వారు అంటే ఎవరండి? యవ్వనస్తులు.
15 సంవత్సరాలు దాటిన వారు, 50 సంవత్సరాలు లోపు, వీళ్ళంతా వయసు మీద ఉన్నవారే. వీళ్ళని పడుతుంది ప్రియమైన వాళ్ళరా. ఫస్ట్ ఏం చేస్తా తెలుసా? వాక్యం నీలో ఉండకుండా చేసేస్తుంది. విన్నది మర్చిపోమంటది. సమాజంలోనికి నిన్ను పిలుస్తుంది, నువ్వు వయసు మీద ఉన్నావు, నీ చేతికి బండిస్తుంది, తోలు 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 అంటది. పక్కన వాడు స్పీడ్కి వెళ్ళిపోతున్నాడు, నువ్వు స్పీడ్కి వెళ్ళిపో అంటది. ఎదురుగా ఇంకో లారీని రప్పిస్తుంది, నిన్ను దాని కిందకే తోసేస్తుంది. అలా వెళ్ళిపోకుండా ఉండాలంటే వయసును వచ్చిన వారు దేని మీద ఉండాలంటే అభ్యాసం వాక్యం మీద ఉండాలి అభ్యాసం. అటు వాక్యం మీద ఉన్నప్పుడు నీ వయసు నీ కంట్రోల్లో ఉంటుంది, నీ సర్వేంద్రియాలు నీ కంట్రోల్లో ఉంటాయి, నీ జ్ఞానేంద్రియాలు నీ కంట్రోల్లో ఉంటాయి, నీ ఆలోచనలు నీ కంట్రోల్లో ఉంటాయి, బైకు ఎంతవరకు నడపాలో నీ కంట్రోల్లో ఉంటుంది, ఎంత స్పీడ్గా వెళ్ళాలో నీ కంట్రోల్లో ఉంటుంది, ఎక్కడ ఆగిపోవాలో నీ కంట్రోల్లో ఉంటుంది. అందుకనే ప్రియమైన వాళ్ళారా, పరలోకమని ఈ పందెపు రంగంలో, పరలోకమని ఈ మార్గంలో ఉన్నటువంటి మనం ప్రతీదీ కూడా అవగాహన కలిగి ఉండాలి. మొదట వాక్యాన్ని వినాలి, ఆ తర్వాత దాన్ని ధ్యానించాలి, నేర్చుకోవాలి, అభ్యాసం చేయాలి. అప్పుడు మనం సరైన మార్గంలో ఉంటాం ప్రియమైన వాళ్ళారా. ఇవేమీ లేనప్పుడు లోకంలో ఉన్నవారికి మనకి ఏ తేడా ఉండదు ప్రియమైన వాళ్ళారా. వారు అసభ్యకరమైన పనులు చేస్తున్నారు, మనం అసభ్యకరమైన పనులు చేస్తున్నాం. ఎవడో ఒకడు పిలుస్తాడు, రే రారా, పండగ టైం రే ఇది, నడు సరదాగా గోదావరి గుడికి వెళ్దాం, నడరా సరదాగా సముద్రం కాకినాడ బీచ్కి వెళ్దాం, స్నానం చేద్దాం నడు, హ్యాపీగా ఉందాం, పండగ టైం కదా, ఇప్పుడు చేయకపోతే ఎప్పుడు చేస్తావు, కుర్రోడు యవనస్తుడు ఏట్రా. ఇవి వినబడుతుంటాయి. కానీ అక్కడ ఎలర్ట్ అయిపోవాలి జ్ఞానం కలిగిన వాడు. అక్కడికి వెళ్ళిన వారు ఎంతమంది తిరిగి వచ్చారని, ఎంతమంది తిరిగి రాలేదు. సముద్రంలో పడిపోయిన వారి సంఖ్య తక్కువ, కానీ గోదావరిలో పడిపోయిన వారి సంఖ్య ఎక్కువ ప్రియమైన వాళ్ళారా. 10 మంది వెళ్ళిన నా కళ్ళ ముందు ఎంతమంది చచ్చిపోయారని, ఎంతోమందిని తీసుకొచ్చాను నేను గోదావరిలోంచాను. చచ్చిపోయిన వారు ఎంతోమంది యవ్వనస్తులు నీ భుజాల మీద మోసాను. దేవునికి ఎంత బాధ అండి. అందుకని ఇవేమీ కూడా మనిషి ఆలోచనలు చెడగొట్టకుండా ఉండాలంటే ఒక నూతన సంవత్సరంలో నూతన నిర్ణయాలు తీసుకోవాలి. పండగ టైం పక్కన ఉన్నవాడు రెచ్చగొడుతుంటాడు, జ్ఞానం తెలియనివాడు. జ్ఞానం తెలిసిన మనం ఎలర్ట్ అయిపోవాలి, నిటారుగా ఉండాలి. నువ్వు వెళ్ళరా, నేను వస్తాను, ఇప్పుడు రానరా, నేను వాక్యాన్ని చదువుకోవాలి అన్నప్పుడు వాడికి ఒక ఆలోచన పుడుతుంది. నేను వాక్యాన్ని వినాలి, నేను వినటానికి వెళ్ళాలి, మా అమ్మ రావద్దన్నదిరా, మా నాన్న రావద్దన్నారా. ఇవి చెప్పినప్పుడు వాడు మీరు మిమ్మల్ని మరలా కేకాడు. స్కూల్ దగ్గరికి వెళ్తుంటారు, స్కూల్ కాడ చూసారా మీరు? మా మండపేట స్కూల్లో బోల్డు మంది ఉంటారు కుర్రోళ్ళు, కుర్రగ్యాంగ్ అండి. ఏం చేస్తారు తెలుసా? అలా అమ్మాయిలు వెళ్ళిపోతుంటే వెళ్ళేస్తారు. వాళ్ళు ఎవరనుకున్నారు ఇంతకని? క్రైస్తవులు. క్రైస్తవులు, పుట్టుక క్రైస్తవులు.
యవనస్తులను పట్టేస్తుంది ప్రియమైన వాళ్ళరా. సమాజాన్ని చీడ పురుగులుగా చేసేస్తుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు అపవాది తంత్రాలు ఏటి, నేను ఎక్కడ పడిపోతున్నాను, ఎక్కడ నిలబడుతున్నాను అనే అవగాహన మనకి వాక్యం మీద ఉండాలి ప్రియమైన వాళ్ళరా. ఇప్పుడు వింటారు, మరలా వెళ్ళిపోతారు, మరలా లోకంలో మామూలేనా? వద్దండి. ఏటెల కాలం మనం ఇలా ఉండిపోతాం అనుకుంటే పొరపాటు. అందుకే ముందు చెప్పాను, గొడ్డలు ఎక్కడుందంట? చెట్టు వేరునుంది. నరికేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ముఖం చూసి ఆగుతున్నాడు. కాబట్టి మనం అలా ఉండొద్దు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనం చాలామంది బాప్తిస్మం తీసుకున్నారండి? లేరండి. ఎక్కడున్నారో తెలుసమ్మా? బాప్తిస్మలు తీసుకున్న ప్రమాదపు అంచుల మీద ఉన్నారు. ఎంత త్వరగా రక్షణ తీసుకుని దేవునిలోనికి వస్తే అంత త్వరగా బాగుపడతారు మీరు. బాప్తిస్మం అంటే ఏంటనుకుంటున్నారు? యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అవటం, అక్కడి నుంచి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ట్రీట్మెంట్ జరగాలి, అప్పుడు ఆరోగ్యవంతుడిగా ఇంటికి రావాలి. అదండి బాప్తిసం ద్వారా మనం సంఘంలోనికి రావాలి, వాక్యం ముందు అభివృద్ధి పొందాలి, జీవజల నదులు మనలో నుండి ప్రవహించాలి, అనేకుల ఆత్మలను రక్షించాలి, అనేకులను మన ఈ వెలుగు ద్వారాగా ప్రసరింపచేసి అనేకుల జీవితాలను వెలిగించే బాటలో మనం అందరం ఉండాలి ప్రియమైన వాళ్ళ. కాబట్టి చివరికి ఒక మాట చూసుకుని ముగించుకుందాం. సామెతల గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం. సామెతల గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం.
అవును, అవి
అవి
నీవు జారస్త్రీ యొద్దకు పోకుండాను,
నీవు జారస్త్రీ యొద్దకు పోకుండను, ఇచుకములాడు పరస్త్రీ జోలికి లోబడకుండను నిన్ను కాపాడును.
ఇసుకములాడు పరస్త్రీకి లోబడకుండాను నిన్ను కాపాడును.
ఏదంటే కాపాడుతుంది మనల్ని? దేవుని జ్ఞానం, వాక్యం కాపాడుతుంది. అంటే ఎక్కడికి వెళ్ళిపోకుండా? జారస్త్రీ అంటే ఎవరో తెలుసా? వ్యభిచారం. అక్కడికి వెళ్ళటానికి ముందు ఆలోచనలు ఏమొస్తాయి తెలుసా? మనిషి ఆలోచనలో సెల్ ఫోన్ నీ దగ్గరికి వస్తుంది, దాంట్లో చూడకూడదు నువ్వు చూస్తావు, అసభ్యకరం నువ్వు చూడాలనిపిస్తుంది నీ ఆలోచన, నీ మనసు. దాన్ని ఓపెన్ చేస్తావు, దాంట్లోకి వెళతావు, అందులో విలువైనవి చూడొచ్చు, విలువ లేనివి చూడొచ్చు. కానీ విలువైనవి చూడనివ్వదు, విలువ లేనివి చూడనిస్తుంది. అప్పుడు నీలో ఒక తంత్రమైన ఆలోచన పుడుతుంది, ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళాలి, వ్యభిచారం. ఇలాగే కదండి సమాజం చిచ్చి దరిద్రం అయిపోయిందండి. హైదరాబాద్ పట్టణం చూస్తే దరిద్రం అండి. యవ్వనస్తుల జీవితాలు, వయసుకు వచ్చిన వారు చెడిపోతున్నారు, వయసు మీద పడిన వారు చెడిపోతున్నారు, తారతమ్యాలు లేవు. అన్నని, చెల్లని, తమ్ముడని, అక్కని, తల్లని, కొడుకని లేవండి, ఎక్కడా లేవు. కామానికే కులమతాలు, కామానికి వయసు తగ్గులు లేవు ప్రియమైన వాళ్ళారా. దరిద్రం అయిపోయిందండి సమాజం, చీడపట్టేసిందండి. ఆ చీడను మనం పోగొట్టాలి.
వ్యవసాయం దేవుడు నాటినటువంటి మొక్కల్లో చీడ పట్టేసిందండి వ్యవసాయానికి. మనం ఏం చేయాలండి? ఆ చీడను ఏరటానికి ప్రయత్నించాలి. కానీ మనం కూడా వాటితో పాటు కలిసిపోతున్నామంటే వాళ్ళకి మనకి తేడా ఉంది ప్రియమైన వాళ్ళరా. జ్ఞానము నీలో ఉన్నప్పుడు జారస్త్రీ వద్దకు వెళ్లకుండా నిన్ను కాపాడుతుంది. అమ్మాయిల వైపుకు తిరగకుండా నిన్ను కాపాడుతుంది. తల్లిదండ్రులు లేరా? వయసు వస్తుందో లేదో మీకు వాళ్ళకి తెలీదా? మిమ్మల్ని చక్కని దారిలో నడిపించరా? మీకు పెళ్లి చేయాలని, మీకు చక్కని భార్యను సిద్ధపరచాలని వారికి తెలీదా? ఇంతలోనే కంగారా, ఆత్రుత. జాగ్రత్త, ప్రమాదపు అంచుల మధ్య ఉన్నాం మనం. ఎప్పుడు చచ్చిపోతామో తెలీదు. హార్ట్ అటాక్ వచ్చి చనిపోవచ్చు, యాక్సిడెంట్ అయ్యి చనిపోవచ్చు, ఇంట్లో పడుకున్న వారు పడుకున్నట్టుగానే చనిపోవచ్చు. కాబట్టి విలువైన జ్ఞానం ప్రతి వారం వింటున్నాం మనం. వారానికి 4-5 సార్లు వింటున్నాం మనం. కాబట్టి అనుభవ జ్ఞానంలో అభివృద్ధి పొందాలి. ఇంకా పాలు తాగేవారికి ఉండిపోతే ఏంటండి ఉపయోగం? మీరు వయసును బట్టి చూస్తే సేవకులైపోవాలన్నాడు పౌలు గారు. కానీ ఇంకనూ మూలపాఠాలు ఒకరు మీకు మరలా బోధించవలసి వస్తుంది. ఎంత బలమైన ఆహారం తింటున్నామండి మనం. వారం వారం బలపడిపోవాలి, అభివృద్ధి పోవాలి, అభివృద్ధి చెందాలి. జ్ఞానమందును, వయస్సు ఎందును, దేవుని దయందును, మనుషుల దయందును అభివృద్ధి చెందాలి. ఇతను నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నానన్న యేసుక్రీస్తు వారిని గూర్చిన మాట మనల్ని గురించి కూడా అనాలి ప్రియమైన వాళ్ళారా. కాబట్టి లోకానికి వేరుగా ఉండాలంటే వాక్యం మనలో ఉండాలి. పాపానికి వేరుగా ఉండాలంటే వాక్యం మనలో ఉండాలి. అసత్యానికి వేరుగా ఉండాలంటే సత్యమని వాక్యంతో మనం కట్టబడాలి. కాబట్టి సత్యాన్ని గ్రహించుదాం, సమాజాన్ని మేలుకొల్పే బాటలో మనం అందరం నడుద్దాం. కాబట్టి ఇక నుండైనా, ఈ సంవత్సరం నుంచైనా ఒక నిర్ణయాలు తీసుకోండి. నేను పరలోకం వెళ్ళే మార్గంలో ఉండవలసిన వాడను ఉన్నాను. కాబట్టి పాపము నా యందు ఉందా లేదా, పాపములో నేను బ్రతుకుతున్నానా, దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నానా అన్న ఆలోచనలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. తల ఉంచుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడైన మా తండ్రి, ఇంతవరకును ప్రభువా విలువైన మీ మాటలు విన్నాను తండ్రి. సమాజం ఎటుపోతుందో మాకు కళ్ళ కట్టునట్టుగా మీరు చూపిస్తున్నారు ప్రభువా. సమాజానికి వేరుగా, పాపానికి వేరుగా మీకు ఇష్టమైన పాత్రలుగా మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పించారు తండ్రి. ఇదిగో ప్రభు, అట్టి రీతిగా మేము బ్రతకటానికి కృప చూపించండి. ముఖ్యంగా మీ మాటలు మాలో ఉంటే, మీ మాటలు మా తలంపుల్లో ఉంటే మేము పాపంలోనికి పడిపోకుండా మమ్మల్ని కాపాడుతాయని మేము గ్రహించాం తండ్రి. అట్టి రీతిగా మేము వాక్యమందు మేము ప్రతిష్ట చేయబడుతూ జ్ఞానమందును, ఆలోచన ఎందును, వివేకమందును మీ నుండి వచ్చేటువంటి ఆ మహిమను మేము పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ పరలోకపు పంది రంగంలో ఉన్నటువంటి మేము అలుపెరుగక నాయన ఇంకనూ చేయవలసిన కార్యములన్నీ మీ కొరకు చేసుకుంటూ వెళ్ళిపోతూ, ఎప్పుడు ఈ ఆయుష్కాలం ఆగిపోతుందో తెలియదు తండ్రి. ఆ సమయం వచ్చేటప్పటికి మేము సిద్ధపాటు కలిగి, మేము సిద్ధపడి అనేకులను సిద్ధపరిచేటువంటి జ్ఞానమును వివేకమును మా అందరికీ ప్రసాదించమని, నా తర్వాత చెప్పబోతున్న అన్నయ్య గారికి సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ఇంకనూ విలువైన విషయాలు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన.
ఇంతవరకు.